ఈ కొత్త ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం కమర్షియల్ కాంప్లెక్స్లకి, కళ్యాణ మండపాలకి అన్నిటికీ కూడా ఆల్రెడీ స్మార్ట్ మీటర్లు బిగించారు. ఇప్పుడు ఆదాని తాలూకా మనుషులు వచ్చి ఇంటింటికి స్మార్ట్ మీటర్లు బిగించున్నారు. మరి ఇది చాలా దారుణం. ఎందుకంటే స్మార్ట్ మీటర్ బిగించడం అంటే మన స్మార్ట్ ఫోన్కి ఛార్జింగ్ చేయించుకునేలాగే మనం స్మార్ట్ ఫోన్ కొనుక్కుంటాం, ఎంత డబ్బులు కావాలంటే అంత డబ్బులు ఛార్జింగ్ చేయించుకుంటాం, ఛార్జింగ్ అయిపోయగానే మళ్ళీ ఛార్జింగ్ చేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఆదాని పెట్టే స్మార్ట్ మీటర్లు కూడా అదే టైపు, ముందే డబ్బులు కట్టేయాలి, ఛార్జింగ్ చేయించుకోవాలి, అయిపోయినంటే కరెంట్ పోతుంది, మళ్ళీ డబ్బులు కట్టి ఛార్జింగ్ చేయించుకోవాలి. ఈ స్మార్ట్ మీటర్లు కనుక పెడితే మీరు స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టండి అని చెప్పి లోకేష్ గారు ఎలక్షన్లో తిరిగినప్పుడు పాదయాత్రలో చెప్పాడు. మరి అదే లోకేష్ గారు, అదే చంద్రబాబు నాయుడు గారు ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్మార్ట్ మీటర్లు పెట్టడంలో ఉద్దేశం ఏంటో కూడా తెలియట్లేదు. ప్రజలు కూడా నిజంగా చెప్పాలంటే మరి ప్రజలు తిట్టొచ్చో తిట్టకూడదో నాకు తెలియదు, కానీ ప్రజలు కూడా గొర్రెలేదు. ఎందుకంటే ఈ స్మార్ట్ మీటర్ అని పెట్టవలసిన నెసెసిటీ వచ్చింది. ఇవాళ ఉన్న మీటర్లు బాగానే పనిచేస్తున్నాయి, కొత్తగా తీసుకొచ్చి స్మార్ట్ మీటర్లు పెట్టాం, మీరు 1000 రూపాయలు 2000 కరెంటు బిల్లుకి సరిపడగా ఛార్జింగ్ చేయించుకోండి, అది అయిపోయిన వెంటనే మళ్ళీ ఛార్జింగ్ చేయించుకోండి. ఈ లోపల మనం మర్చిపోతాం, ఊరికి వెళ్తాం, ఎక్కడికి వెళ్తాం, వెళ్ళినప్పుడు ఛార్జింగ్ చేయించుకోలేకపోతాం, ఇంట్లో కరెంటు పోద్ది, ఏంటి పరిస్థితి, ఫంక్షన్ జరుగుతాయి, కరెంటు పోద్ది, ఏంటి పరిస్థితి. ఈ రకంగా స్మార్ట్ మీటర్లు అనేవి బిగించి మరి ప్రజలకే, మన రాష్ట్ర ప్రజలకి తీరని ద్రోహం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ. మరి దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రజలందరూ కూడా ఏదైతే లోకేష్ గారు పిలిపించారో స్మార్ట్ మీటర్ పెడితే తీసి అవతల పాడేయండి, స్మార్ట్ మీటర్ పట్టుకుని వచ్చి పెడతానన్న వాడి దగ్గర స్మార్ట్ మీటర్ లాక్కుని రోడ్డు మీదకి తీసివేయండి ఆయన చెప్పాడు. కాబట్టి నేను రాష్ట్ర ప్రజలందరినీ కూడా కోరేది ఏంటంటే, ఏదైతే లోకేష్ గారు చెప్పారో అది మీరు పాటించండి. ఎందుకంటే గొర్రెల్లా ఉంటే మనం తినేస్తున్నాం. కదా. జగన్మోహన్ రెడ్డి గారు తినేసాడు, దోచుకో దాచుకో, అదే శ్లోకంలో మొత్తం రాష్ట్రాన్ని దోశాడు. ఇప్పుడు మీరు మళ్ళీ అధికారంలోకి వచ్చారు, మీరు కూడా చేసేది ఏంటి, ఇవాళ ప్రజలకు ద్రోహం చేస్తున్నారు. ఈ స్మార్ట్ మీటర్లు అనేవి చాలా దారుణం. అసలు ఈ స్మార్ట్ మీటర్ల యొక్క విషయాలకు వచ్చినట్లయితే ఇదంతా కూడా దీనికి బ్యాక్గ్రౌండ్ చాలా హిస్టరీ ఉందండి. ఎందుకంటే మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సెబీతో ఒప్పందం చేసుకున్నాడు 2023 డిసెంబర్లో, నవంబర్ 27వ తేదీన ఒప్పందం చేసుకున్నాడు.